హాయ్ అందరు నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునే మ్యాటర్ ఏంటంటే, కొందరు గ్రామాలలో ఉంటారు సర్పంచ్ క్యాండిడేట్లు కానీ లేదా సర్పంచ్ కానీ, సర్పంచ్ అయిన సంవత్సరంలోనే కార్లు కొంటారు, బైకులు కొంటారు, చుట్టుపక్కల ఊళ్ళల్లో కొన్ని జాగాలు కొంటుంటారు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఇన్ని రోజులు మన దగ్గర ఏం లేవు, ఒక్కసారిగా సర్పంచ్ అవడంతోనే ఇన్నిగానే డబ్బులు ఎలా సంపాదిస్తున్నారు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా మీరు? అది ఇవ్వని సొమ్ము, అదంతా నిలదీసేదానికి ఇవ్వనికి అంత దమ్ము లేదు. ఊర్లో గ్రామసభ జరగదు. సరే, ఒకవేళ గ్రామసభ జరుగుతుంది అనుకో, మన మన ఊర్లో ఉండే యువత ఏడుంటారో తెలుసా? ఎక్కడన్నా ఎక్కడన్నా బస్ స్టాప్ కాడ కూర్చొని ముచ్చట పెట్టుడు, లేకపోతే ఏదైనా క్రికెట్ ఆడకుండా కూర్చునుడు.
చాయ్ దుకాన్ల కాడ.
క్రికెట్ ఆడండి తప్పులేదు, క్రికెట్ ఆడంగా కూడా అర్థం లేడు. గ్రామసభ జరిగేటప్పుడు గ్రామంలో ఉన్న యువత ప్రతి ఒక్కరూ గ్రామసభ దగ్గరనే ఉండాలి. అడగాలి మీరు, సర్పంచ్ సాబ్ మరి ఈ సంవత్సరం మనకి ఎన్ని వచ్చిన నిధులు, మరి దేని దేనికి ఖర్చు పెట్టినావు అడగని కాడ యువత ఓడుండడు. గ్రామసభ పెట్టిర్రు అనుకో, ఓ పది మంది ఇటు దిక్కు ఇద్దరు ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఉంటారు, ఇటు దిక్కు ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఉంటారు. తర్వాత మనం వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు, మాట్లాడతారు, సంతకాలు అయిపోతాయి, గ్రామసభ అయిపోయిందని పోతారు. మీ ఊరు ఎప్పుడు బాగుపడుతుంది అట్లయితే? మీ ఊళ్ళు బాగుపడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామ సభలో యువత అనేది హండ్రెడ్ పర్సెంట్గా పాల్గొనాలి. యువత ఎప్పుడైతే గ్రామ సభలలో యాక్టివ్గా పాల్గొంటారో ఒక పది మంది యువత కలిసి ఆ సర్పంచ్ని నిలదీసి అడగచ్చు, మా ఏరియా దిక్కు లైట్లు లేవు, రోడ్లు లేదు, మా దగ్గరలో ఉండే స్కూల్లో వాష్రూమ్స్ లేవు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ మాట్లాడితే అక్కడ సర్పంచ్కి అర్థమవుతుంది. నెక్స్ట్ టైం ఎవడైనా సర్పంచ్ చేద్దామని పోటీ చేద్దాం అనుకుంటే మన కూర్చోబడిపోతుంది. అర్థమవుతుందా? రండి, కొత్తగా యువత ఎవరైనా రాజకీయాలకు రావాలనుకుంటే మీకు మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. మీ ప్రతిభ ఏందో మీరు చూపెట్టుకోండి వచ్చి. టైం వేస్ట్ చేసుకొని ఈ చాయ్ షాప్ కాడ కూర్చొని సిగరెట్ తాగుకుంటా ఇవన్నీ బంద్ చేయండి. ఎవరికైనా లక్ష్యం ఉంటే ముందుకు రండి. ముందుకు వచ్చి మీ గ్రామ సభలలో ఇంకా వేరే ఎక్కడైనా మీకు టైం వచ్చినప్పుడు మాట్లాడడానికి, మీకు మాట్లాడడానికి టైం వస్తుంది, అప్పుడు మాట్లాడండి, మీరేంటో నిరూపించుకోండి. అవకాశాలు రావు, అవకాశాలు తెచ్చుకోవాలి మీరే. యువత ప్రతి దాంట్లో ముందుండాలి. ఆలోచించండి ఇప్పటికైనా. ఒకవేళ మీ ఊర్లో గ్రామసభ జరుగుతుందంటే ప్రతి ఒక్కరు అక్కడ వెళ్ళి పిచ్చి పిచ్చి మాట్లాడకుండా గ్రామసభలో ఏం మాట్లాడో తెలుసుకొని, మనకు ఈ సంవత్సరం ఎన్ని నిధులు వచ్చాయి, ఆ నిధులు ఏం ఖర్చు పెట్టావు, ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకొని మీరు ప్రశ్నించడం నేర్చుకోండి ఇప్పటి నుంచి.
అలా మీరు ప్రశ్నించడం నేర్చుకుంటే మీకు ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంటుందని గుర్తుంచుకోండి. ఆలోచించండి.